కడుపు కట్టుకుని పైసా పైసా కూడబెట్టి చిట్టీలు వేసుకుంటే సభ్యులను మోసం చేసిన చిట్టీల నిర్వాహకురాలిపై చర్యలు తీసుకుని సభ్యులకు న్యాయం చేయాలంటూ నిర్వాహకురాలి ఇంటి ఎదుట పెట్రోల్ బాటిల్తో దంపతులు ఆందోళన చేపట్టిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సిగ్నల్ కాలనీలో చోటు చేసుకుంది. చిట్టి డబ్బులు ఇప్పించి నిర్వాహకురాలిపై చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. ముగ్గురు కూతుళ్ల చదువు కోసం చిరు వ్యాపారం నిర్వహించుకుంటూ సిగ్నల్ కాలనీకి చెందిన ఇరుకుల ఉమా వద్ద ₹1,00,000 చిట్టి వేస్తే 2 ఏళ్లు గడుస్తున్న సభ్యులకు డబ్బులు చెల్లించడంలో తీవ్ర జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చిట్టీలు పాడుకున్న సభ్యులందరినీ మోసం చేసిందని ఆరోపించారు. తనతో పాటు మరికొందరిని చిట్టీలో సభ్యులుగా చేర్పించి డబ్బులు మొత్తం కట్టించుకుని చిట్టి పాటలు పాడిన వారికి డబ్బులు ఇవ్వకుండా చిట్టి నిర్వాహకురాలు లక్షల రూపాయలు కాజేశారని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చిట్టీల నిర్వాహకురాలిపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
చిట్టీలు నేను బేరం చేసుకుంటా, చిరు వ్యాపారస్తుని. అయితే అక్కడ ముగ్గురు ఆడపిల్లలు నాకు చిట్టీలు వేసుకుంటే పైసా పైసా ఆసరా ఉంటుంది, ఒక్కసారి కనబడతాయి అని మేము అక్కడ చిట్టీలు వేసుకున్నా. ఇరుకులు కాడ చిట్టీలు వేసినాం. చిట్టీలు వేస్తే ఆమె 2 సంవత్సరాల కాను చిట్టి అయిపోయింది మాది. పైసలు ఇవ్వమంటే గడికో వాయిదా పెట్టుకుంటూ వచ్చింది. మళ్ళీ లాస్ట్ వాయిదాకి వచ్చేసరికే కేసు పెట్టుకుంటే పెట్టుకో అని చెప్పి మాట్లాడుతుంది. కొద్దిగా నాకు డబ్బులు ఇప్పించి న్యాయం చేయండి సార్. అడిగితే మంగళవారం బుధవారం టైం పెడితే బుధవారం వచ్చి అడిగితే ఇంటికి రావద్దు, నా ఇంటికి మీరు ఇళ్ళలోనే ఉండాలి, నేనే వచ్చి సమాధానం చెప్తా అంటుంది. ఇటనే సమాధానం చెప్పుకుంటూ పోతుంది కానీ ఇస్తలేదు. నేను పొద్దున్నే ఇంటికి వచ్చి ఫోన్లో మాట్లాడుకుంటూ ఆమెతోటే వచ్చి నేను పెట్రోల్ తీసుకొని వచ్చి ఇంటి ముంగట కూర్చున్నా. నా డబ్బులు ఇచ్చేదాకా నేను పోను, లేకపోతే పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకుంటానని నేను కూర్చున్నా. పైసా వేసుకొని అక్కడ చిట్టీలు వేసుకున్న ఆడపిల్లలు ఉన్నారని. అయితే ఈమె చిట్టీలు వేసుకుంటే ఇట్లా మోసం చేసింది. నాకు ఇప్పించేటట్టు చూడండి 2 లక్షలు. నేను నాది కాక ఇంకా పక్కన ఇంకో ఇద్దరు మా ఇల్లు గల్లా అయినది, నేను ఉండేదే కిరాయి కొంపల, మా ఇల్లు గల్లా అయినది. మళ్ళీ పక్కన మా ఫ్రెండ్ ఉంటే మా ఫ్రెండ్ తోటి కూడా వేయించుకున్నా. వాళ్ళు ఎవ్వరికి పైసలు ఇస్తలేదు ఇట్లా.